ద్వారకవాస సాయి బాబా, ఈ సృష్టిలో నీవే నిండిపో. సాయి శివుని అవతారం మాలో నిండే నీ తేజం. శివశక్తి రూపా ఓ బాబా, మము కరుణించారావెమయా. మూడు కన్నులా నీ రూపం ముక్తికి చూపే మార్గమయా. కాషాయ వస్త్రము మాకిచ్చి నీ మాలనమే ధరించి. వేప చెట్టున నీడలో చక్కని బాలుని రూపముతో. ఈ యుగమందున మా కోసం మంచి చెడులను నేర్పితివి. ద్వారకమాయి నీ స్థానం అందరి చూపులో నీ తేజం. భాయి భాయి అని పిలుచుకొని మదిలో బాధలు తెలుసుకొని. ఆనందమంటే తెలిపితివి, సంతోషమునే పంచితివి. మసీదు నిండా జ్యోతులను నింపితి మాలో వెలుగులను. శరణుజొచ్చెను ఆ ప్రజలు చూసే అరుదైన ఆ కావ్యం. భక్తులు చేసేరు నీ పూజ భక్తి భావముతో ఓ బాబా. నీ సమయమునే మాకిచ్చి మదిలో నీవే నిలిచిండి. సృష్టిని అంతా ప్రేమించి నీ దయతో మమ్ముల పాలించి. ప్రాణులకి నీ సహకారం అందవయా మా అభిమానం. నీ ద్వారకకే వచ్చి తిని ప్రతి క్షణము నే చూచి తిని. అభయము నిన్నే కోరి తిని ఓ సాయి దయగనవయ్యా. ద్వారకవాస సాయి బాబా, ఈ సృష్టిలో నీవే నిండిపో. సాయి శివుని అవతారం మాలో నిండే నీ తేజం. ధన్యవాదములు శ్రీ సాయి, నీవే మాకై నిలిచితివోయి.
నీ ధునిలో విభూతికి సుఖములు ఎన్నో అందరికీ. ప్రళయము నుండి కాచితివి, కరోనానే తరిమితివి. చల్లి గోధుమ పిండిని కాపాడితివి అందరి ప్రాణం. చిన్న పెద్ద అందరితో నీ పారాయణము చేయించి దీవెనలెన్నో ఒసగితివి, సంబరమెంతో చేసితివి. భక్తులందరికీ ఆరోగ్యం పంచినది నీ హృదయం. నుదిటిన విభూతి పెట్టావు, మాయా మర్మం లేదన్నావు. కోయిల పలుకుల సాయిసా, నీ గానమునే వినిపించితివి. మాకు పంచే సంతోషం కలిగించితివి ఆనందం. కరుణామూర్తి శివసాయి, దీవెన మాపై కురిపించు. ఈ జన్మే నీకంకితము, చూపుము మోక్ష మార్గము. మతములంటే లేవు అని అందరూ చేసిరి నీ సేవా. చూపితివి నీ విశ్వరూపం, కాచావయ్యా జీవితము. ప్రతివారికి నీవు దేవునిగా, ప్రియతమ శ్రీ సాయి దత్తునిగా, నందగోపాల మారుతిగా, శ్రీరామచంద్ర ప్రభువేగా. మానవాళి నిన్ను బాగా దర్శించితిరి గణపతిగా, నరనారాయణుగా భక్తులకు దర్శనమిచ్చిన మా తండ్రి. ద్వారకవాస సాయిబాబా, ఈ సృష్టిలో నీవే నిండిపో. సాయి శివుని అవతారం మాలో నిండే నీ తేజం. క్షణక్షణము నీ తలపు, నిత్యము నీకే మా కొలుపు. భక్తితో చేసితి మీ ధ్యానం, నీవిచ్చును మాకభయం.
నీవే చెప్పిన మాటలు సాయి మా కవి గ్రంథాలు. శరణము కోరిన మమ్ములను ఆదరించి ఆదుకుంటివి. దేవతలందును నీ తేజం, నీ రూపం అతి ప్రేమమయం. ఓ సాయి అజ్ఞానులము అర్పించితిమి మా జీవనము. సృష్టికి నీవే ఆధారం బాబా మేం నీ బందీలం. సాయి అంటూ ప్రతి క్షణము నిన్నే నిన్నే తలచెదము. భక్తి అంటే అనన్యమని నీ సాధನೆ గుట్టుగా చేసుకొని చిత్తముతో అనునిత్యం చేయాలండి బాబా ధ్యానం. బాబా నీదుని మంటపము కలిగెను ఎంతో శాంతము. నీ గుడి నుండి శ్రీ సాయి అభయమునెంతో ఇచ్చితివోయి. ప్రశ్నలు ఎన్నో మన అందరికీ జవాబులిచ్చెను భక్తులకి. పారాయణము చెయ్యండి బాబా ప్రేమను పొందండి. భజనలు మీరు చెయ్యండి బాబా అభయము చూడండి. భేదములన్నీ మానండి ప్రేమతో సద్గురు చేరండి. వందనమందుకో శివకేశ అందరి బంధువు నీవేగా. పుణ్యమునెంతో పంపించు నీ సన్నిధిలో మము ఉంచు. దత్త దిగంబరవో సాయి నీ దర్శనమే ఇవ్వోయి. తనువు మనసు నీకంకితము నువ్విచ్చిన ఈ జన్మధన్యము. దత్త దిగంబరవో సాయి నీ దర్శనమే ఇవ్వోయి. తనువు మనసు నీకంకితము నువ్విచ్చిన ఈ జన్మధన్యము. ద్వారకవాస సాయి బాబా ఈ సృష్టిలో నీవే నిండిపో. సాయి శివుని అవతారం మాలో నిండే నీ తేజం.
సాయిరాం సాయిరాం ఓం సాయిరాం. సాయి శ్యామ్ సాయి శ్యామ్ ఓం సాయి శ్యామ్. సాయిరాం సాయిరాం ఓం సాయిరాం. సాయి శ్యామ్ సాయి శ్యామ్ ఓం సాయి శ్యామ్. సాయిరాం సాయిరాం ఓం సాయిరాం. సాయి శ్యామ్ సాయి శ్యామ్ ఓం సాయి శ్యామ్. జై సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కు జై. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.